I want to talk about a real problem within Christian evangelism.
క్రైస్తవ evangelism సువార్త సేవలో ఉన్న ఒక ప్రాముఖ్యమైనటువంటి సమస్యను గురించి మీతో మాట్లాడబోతున్నాను.
Now, this is practiced in India,
ఈ విధమైనటువంటి ఆచార సాంప్రదాయము భారతదేశంలో ఉంది,
but it came from my country,
కానీ దురదృష్టవశాత్తు అది నా దేశం నుంచి మీ దేశానికి వచ్చింది.
and it is wrong,
అది చాలా అబద్ధం, సత్యం కాదు.
and it, and it should not be practiced.
ఆ విధంగా దాన్ని మనం అనుసరించకూడదు ఈ యొక్క విషయాన్ని.
It leads people into believing that they are Christians simply because they prayed a prayer,
ఈ విధమైనటువంటి పద్ధతి ద్వారా ఒక ప్రార్థన వాళ్ళు చేశారు కాబట్టి వాళ్ళు రక్షించబడ్డారు అనేటువంటి ఆ తప్పుడు అవగాహనని అది ఇస్తూ ఉంటుంది.
or because they raised their hand at some evangelistic meeting or they came forward.
ఒక సువార్త మీటింగ్లో వాళ్ళ యొక్క హస్తాన్ని పైకి చూపించి ముందుకు వచ్చారు కాబట్టి మేము రక్షించబడ్డామని వాళ్ళు నమ్ముతూ ఉంటారు.
Many times during an evangelistic meeting,
సువార్త మీటింగ్స్లో
the preacher will say, if you want eternal life or you want to re- receive Jesus, raise your hand.
బోధకుడు చెప్తాడు, మీకు నిత్య జీవితం కావాలంటే, రక్షణ పొందాలంటే మీ యొక్క హస్తాలను చూపించండి అని చెప్తారు.
Oftentimes, if the person raises their hand, they're asked to come forward.
కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళ యొక్క హస్తాన్ని చూపించినటువంటి వాళ్ళు ముందుకు రండి అని వాళ్ళని పిలుస్తారు.
Then when they come forward, they are led in a prayer.
వాళ్ళు ముందుకు వచ్చిన తర్వాత వాళ్ళని ఒక ప్రార్థనలోనికి నడిపిస్తారు.
The prayer oftentimes will be something like this.
ఆ ప్రార్థన ఈ విధంగా ఉంటుంది అనేక సార్లు:
Lord Jesus, I'm a sinner.
ప్రభువైన యేసు, నేను పాపిని.
And then the person repeats it.
ఆ యొక్క ఎదురుగా ఉన్నటువంటి వ్యక్తి కూడా అదే తిరిగి చెప్తాడు,
And I know I cannot save myself,
నన్ను నేను రక్షించుకోవాలని నాకు తెలుసు ప్రభువా,
but I ask you to come into my heart
నా హృదయంలోకి మీరు రమ్మని నేను ఆహ్వానిస్తున్నాను, నన్ను రక్షించమని ప్రార్థన చేస్తున్నాను.
and to save me. Amen.
యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
Then the preacher will often say,
అప్పుడు బోధకుడు ఈ విధంగా చెప్తాడు,
if you prayed that prayer, you are now a Christian.
నీవు ఆ ప్రార్థన చేసినట్లయితే ఇప్పుడు నీవు క్రైస్తవుడివి అని చెప్తాడు.
That is very, very misleading.
అది చాలా మిస్లీడింగ్ పద్ధతిగా ఉంది.
It turns Christianity into something of a creed.
ఈ యొక్క క్రైస్తవత్వాన్ని ఒక ఆచారం కింద మార్చేస్తుంది ఈ విధమైనటువంటి పద్ధతి.
And it turns salvation, repentance, and faith into something like a ritual.
రక్షణ, మారు మనసు, దేవునిలోకి రావడం అనేది ఒక ఆచారంగా మార్చివేయబడింది ఈ పద్ధతి ద్వారా.
I want us to notice that that method is never used in the New Testament.
కొత్త నిబంధన గ్రంథంలో ఇటువంటి పద్ధతి ఏనాడు కూడా ఉపయోగించబడలేదని నేను మీకు తెలియజేస్తున్నాను.
There is no place in the New Testament where it tells somebody, if you pray this prayer, you will be saved.
క్రొత్త నిబంధన గ్రంథంలో ఎక్కడా కూడా నీవు ఈ ప్రార్థన చేస్తే నీ ప్రార్థన చేసినంత మాత్రం రక్షించబడతావని ఎక్కడ చెప్పలేదు.
At the end of many gospel tracts in India and America,
America దేశంలో, భారతదేశంలో సువార్త పత్రిక యొక్క చివరి భాగంలో
after the gospel is explained,
సువార్తను విశదీకరించిన తరువాత
the tract will almost always end with a prayer.
ఆ యొక్క ట్రాక్ని ఒక ప్రార్థనతో ముగిస్తూ ఉంటారు.
The prayer is to ask Jesus to come into your heart.
యేసు ప్రభుని నీ యొక్క హృదయంలోకి రమ్మని ప్రార్థించటం.
And then if you do that, you are saved.
ఆ విధంగా నువ్వు చేస్తే నీవు రక్షించబడ్డావని ఆ కరపత్రిక చెబుతుంది.
Again, that's not found in Scripture.
లేఖనాల్లో అటువంటి పద్ధతి ఎక్కడా మనం చూడం.
And it's not used in church history
సంఘ చరిత్రలో అటువంటి పద్ధతిని ఎవరు ఉపయోగించలేదు.
until modern times.
ఈ యొక్క ఆధునిక కాలంలో మాత్రమే ఇటువంటి పద్ధతిని ఉపయోగిస్తున్నారు.
It's, it's kind of a creation of America that is now spread abroad to everywhere.
America దేశంలో సృజించబడి ప్రపంచమంతా వ్యాప్తి చెందింది వ్యాప్తి చెందింది ఈ పద్ధతి.
So now what do we have, at least in America?
America దేశంలో ఇటువంటి పద్ధతి ఉంది ఎక్కువగా.
We have countless people who consider themselves to be Christians.
కొన్ని వేల మంది తమను తాము క్రైస్తవులు అని చెప్పుకుంటారు.
They do not follow Christ.
యేసుని వాళ్ళు వెంబడించరు, Bible చదవరు,
They do not read the Bible. They hardly attend church.
సంఘానికి వెళ్ళరు,
They live in the world.
ఈ లోకంలో జీవిస్తున్నారు లోక ప్రకారం.
They just have no interest for the things of God.
దేవుని యొక్క పనుల పట్ల ఎటువంటి ఆసక్తి కూడా లేకుండా ఉంటుంది.
But if you ask them if they're going to heaven,
పరలోకానికి వెళ్తున్నారా మీరని వాళ్ళని అడిగితే మనం అవునండి తప్పకుండా వెళ్తున్నాం అంటారు.
they'll say yes. They have great confidence.
ఓ ఎంతో కాన్ఫిడెన్స్ ఉంటుంది వాళ్ళకి.
And you ask them, well, why are you going to heaven?
పరలోకానికి ఎందుకు వెళ్తున్నారయ్యా మీరంటే,
And they'll say, well, one time in my life I prayed and asked Jesus to come in.
ఒకప్పుడు నేను ప్రార్థన చేశాను, యేసు ప్రభువును నా హృదయంలోకి రమ్మని పిలిచాను, అందుని బట్టి నేను రక్షించబడ్డాను.
Now, using that methodology, can somebody truly be saved?
ఆ విధమైనటువంటి పద్ధతిని ఉపయోగించడం ద్వారా నిజంగా ఒక వ్యక్తి రక్షించబడగలడా? ఆలోచించండి.
Yes.
అవునండి,
But it is not because of that methodology, it is in spite of that methodology.
అంటే రక్షించబడగలరు అంటే ఆ యొక్క పద్ధతిని బట్టి కాదు, కానీ ఆ పద్ వాళ్ళు చేసినటువంటి ఒప్పుకోలును బట్టి రక్షించబడగలరు.
Now, let, let's look at what actually the New Testament says.
కొత్త నిబంధన ఏం చెప్తుందో ఒకసారి మనం చూద్దాం.
When Christ invited men to be saved,
యేసు ప్రభుల వారు ఆ రక్షణ కొరకు అనేక మందిని ఆహ్వానించినప్పుడు
he told them to respond in repentance and faith.
మారు మనసు విశ్వాసముతో ప్రతిస్పందించమని వాళ్ళని కోరి ఉన్నాడు.
After preaching the gospel, the apostles called men to repentance and faith.
అపోస్తులు సువార్తను ప్రకటించినప్పుడు మారు మనసు పొంది విశ్వసించమని చెప్పి వారిని ఆహ్వానించారు.
We do not see on the day of Pentecost Peter asking everyone to bow their heads and repeat a prayer.
పౌలు భక్తుడు పెంతుకోస్తున్నాడున వాళ్ళ తల్ల వంచుకొని ఈ ప్రార్థన నాతో పాటు రిపీట్ చేయమని చెప్పలేదు అక్కడ.
We do not see that in the ministry of Jesus.
యేసు ప్రభు పరిచర్యలో ఆ పని చూడలేదు మనం.
We do not see any of that in the missionary journeys of Paul.
పౌలు భక్తుడి యొక్క మిషనరీ జర్నీస్ లో కూడా మనం ఇదేది చూడలేదు.
And we do not see it anywhere in Scripture.
లేఖనాల్లో ఇటువంటి పద్ధతిని మనం ఎక్కడా చూడం.